చేస్తున్న మన
మధ్యలో ఉన్న ఆపకుండా it makes no difference.
ఈ కార్యక్రమాన్ని 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని జెండా ఆవిష్కరించి తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మన ఎమ్మెల్యే సార్ గారిని కోరుతున్నాం.
Senior most employee ఎవరు మీ హాస్పిటల్? డాక్టర్ గారు సీనియర్ మోస్ట్ ఎవరు ఉన్నారు?
बोलो स्वतंत्र माता की, बोलो स्वतंत्र भारत की।
भारत माता के, भारत माता के, वंदे मातरम।
బాగా రావాలనేసి కదనా. Happy independence.
Same to same.
Ramu Dhanush, biomedical engineer. ఆయన మొత్తం మన ఎక్విప్మెంట్ అంతా ఆయనే మేనేజ్ చేస్తారు. Shivamma, maternity assistant.
మా ఇట్లా తిరుగు.
తిరగండి. Next K Venkateswararao, senior assistant.
Okay.
Shivamma గారు.
తీసినాలేరా, తీసినాలేరా, ఫోటో తీసినాలే.
Independence day special.
ఆయన పేరు కూడా అదే ఉంటుంది. ఆయన పేరు కూడా అదే ఉంటుంది. కానీ
Y Sadguna,
Okay okay.
J Aruna blood bank technician, J Aruna,
వస్తాను వస్తాను sir. Sirisha.
MLA ప్రోగ్రాంలో
D Papayya Arogyamitra, N Subhan GDA, next N Subhan,
ఓకేనా?
Eswaramma sanitary worker, Eswaramma.
Okay sir. ఓకేనా?
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి మన హాస్పిటల్ అందరి స్టాఫ్ తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా ఈ 78 వసంతాలు మనం స్వేచ్ఛగా స్వాతంత్ర వాయువులు పీల్చుకుంటున్నామంటే ఎంతోమంది మహనీయులు వాళ్ళ ప్రాణాలు కానీ వాళ్ళ ప్రాణధారణ మన చాలామంది త్యాగం చేయడం వల్లనే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాము. ముఖ్యంగా మన హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆరోగ్యంగా అందరికీ మనం అందించగలిగితేనే ఆరోగ్యవంతమైన భారతదేశం తయారవుతుంది. ఈ స్వతంత్ర భారతదేశంలో ఆరోగ్యం అనేది మొదటి స్థానంలో అందరికీ ఖచ్చితంగా అందాల్సినది. ఇప్పుడు ప్రభుత్వం కూడా మనకి చాలా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అన్ని ఇన్స్టాల్ చేస్తుంది. తిరుపతి కొత్తగా హార్ట్ అటాక్ కోసం అని చెప్పేసి 45,000 విలువ చేసే ఒక ఇంజక్షన్ని కూడా అందుబాటులో తేవడం జరిగింది. తొందరలోనే దాన్ని మన ఎమ్మెల్యే గారి చేతనే ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది కూడా. మనవంతు కృషిగా ఇక్కడికి వచ్చే ప్రతి పేషెంట్ని కూడా వాళ్ళ బాధని మనం అర్థం చేసుకుని సహృదయంతో వాళ్ళకి మంచి సేవలు అందించాలని చెప్పేసి మన హాస్పిటల్కి, మనకు, మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వారి యొక్క సందేశాన్ని వినిపిస్తారు.
కదిరి ఏరియా హాస్పిటల్ సిబ్బందికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి నాయకులకు, పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పవిత్ర దినాన మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఏరియా హాస్పిటల్ సిబ్బందితో. ఈ నియోజకవర్గంలోనే కాదు, పక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా కష్టం వస్తే ఆరోగ్యరీత్యా కనపడేది ఏరియా హాస్పిటల్. మీరు ఇవ్వాల్సింది కేవలము చికిత్స మాత్రమే కాదు, నమ్మకాన్ని ఇవ్వండి, ప్రేమనివ్వండి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి.
భవిష్యత్తులో కదిరి ఏరియా హాస్పిటల్ని ఈ జిల్లాలోనే ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ఆదర్శమైనటువంటి ఆసుపత్రిగా తీర్చిదిద్దే దాంట్లో మీరందరూ కూడా ఈ పర్వదినానే ప్రతినబూనమని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఏదైతే పేషెంట్లు వస్తారో వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులే. వాళ్ళు మన కుటుంబంలో బాధ వచ్చినప్పుడు మనం ఏ రంగా స్పందిస్తున్నామో అంతే స్థాయిలో మీరందరూ కూడా వారి పట్ల ప్రేమానురాగాలు కావచ్చు, నమ్మకాన్ని కలిగించడం కావచ్చు, చికిత్స అందించేటువంటి విధానంలో మీ సొంత విషయంగానే భావించి ఈ రోజు నుంచి ఆ మార్పు వచ్చే స్వాతంత్ర దినోత్సవం రోజున మళ్ళీ జెండా ఎగరేసే టయానికి ఆదర్శ ఏరియా హాస్పిటల్గా తీర్చిదిద్దుతారని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.